ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్న నా దగ్గరికి నా పుత్రరత్నం వచ్చి, మమ్మీ హోంవర్క్స్ అయిపోయాయి, ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, టూ డేస్ హాలిడే, ఒక మంచి మూవీ చూద్దామని అడిగిన నా పుత్రుడికి, సరే ఎలాగో బయట వర్షం పడుతుంది, నేను స్నాక్స్ తీసుకొని వస్తాను, ఒక మంచి మూవీ పెట్టండి అని చెప్పాను.
ఒక
తీరా వచ్చి చూస్తే జాంబీ మూవీ పెట్టారు, అది కూడా హిందీ లాంగ్వేజ్ లో. సరే ఏదో ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా అని చూడడం మొదలు పెట్టాము. అందులో చూపిస్తున్న సీన్స్ కి వేరియేషన్స్ కి మా హార్ట్ బీట్ డిటిఎస్ మోడ్ లో కొట్టుకుంటుంది. వెంటనే భయంతో కూతురు దుప్పటి కప్పేస్తే కొడుకు దిండులో తల పెట్టేశాడు. అప్పుడే మా ఇంటి డోర్ దడేల్మని ఓపెన్ అయ్యింది. మమ్మీ అని ఇద్దరు నా పక్కన చేరితే దేవుడా అని డోర్ వైపు చూశాను. లోపలికి వస్తూ కనిపించారు మా శ్రీవారు. సిచ్యువేషన్ అర్థం చేసుకుని మళ్ళీ హర్రర్ మూవీ చూస్తున్నారా అని టీవీ ఆఫ్ చేయబోయాడు. అంతే, ముగ్గురం పప్పి ఫేస్ పెట్టి బతిమాలి బుజ్జగించి మూవీ మొత్తం చూసేసాము. టీవీలో మూవీ అయితే అయిపోయింది, కానీ ఇంట్లో మా పిల్లలు నైట్ అంతా హర్రర్ మూవీ చూపించారు.
డాడీ జాంబీ ఇంట్లోకి వస్తుంది, డోర్ పెట్టేయని కొడుకు.
మమ్మీ జాంబీ నన్ను కొరికేసింది, నేను జాంబీ అయిపోయానని బిడ్డ. ఇదండి జాంబి తెచ్చిన తిప్పలు. ఇంత జాగారం ఉండి ఉదయాన్నే పూజ చేసి వారికి బొట్టు పెట్టాను.
వెళ్ళు.
వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి.